నగరానికి ధీటుగా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో మొట్టమొదటి యాపిల్ బ్రాంచ్ ఐ ప్లానెట్ను ఒంగోలులో ప్రారంభించడం ఎంతో ఆనందదాయకమని రవిశంకర్ గ్రూప్ చైర్మన్ కంది రవిశంకర్ అన్నారు. ఒంగోలు ట్రంక్ రోడ్డు మిరియాలపాలెం సెంటర్లోని రవి కాంప్లెక్స్లో నూతన ఐఫోన్ షోరూమ్ను ప్రారంభించారు.
ఐ ప్లానెట్ నిర్వాహకులు కంది రవిశంకర్ను సాదర స్వాగతం పలికారు. యాపిల్ ఫోన్ గతంలో ఏ ప్రాంతంలోనైనా కొనుగోలు చేసినా తర్వాత ఏమైనా రిపేర్ వస్తే విజయవాడ, నెల్లూరు ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేదని రవిశంకర్ అన్నారు. కానీ నేడు ఒంగోలు ప్రారంభించడంతో ఇక్కడే రిపేర్ చేసుకునే అవకాశం కల్పించిందన్నారు. తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలకు సంబంధించి ఒంగోలులోని తన కాంప్లెక్స్ లో ఐఫోన్ షోరూంను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రజలందరూ కూడా ఆదరించాలన్నారు. కొత్త ఒరవడిలో మొబైల్ రంగంలో అత్యాధునికమైన ఫీచర్స్తో మొబైల్స్ వస్తున్నాయని, అందులో యాపిల్ ఫోన్ అత్యంత విలువైందన్నారు. షోరూం నిర్వాహకులను రవిశంకర్ అభినందించారు. కార్యక్రమంలో విశ్రాంత ASP Sunkara Saibaba, I planet showroom మేనేజర్లు దినకర్, నాగరాజు, కేఎల్ నరసింహారావు, వరద నాగేశ్వరరావు, వెంకట్రావు, భాస్కర్, వాసు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రకాశం జిల్లాలో ఒంగోలు పట్టణంలో I planet అనేది ఓపెన్ చేస్తున్నారండి. ఇది ఆంధ్ర తెలంగాణలో ఫస్ట్ ఐఫోన్ I planet ఇది ఓపెన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఫస్ట్ రావడం వల్ల ఒంగోలు ప్రజలకి ఐఫోన్ అనేది డైరెక్ట్ కంపెనీ అవుట్లెట్ ఇది ఈరోజు ఓపెన్ చేయడం వల్ల మన అందరికీ సర్వీస్ కానీ సేల్స్ కానీ ఇవన్నిటికీ బాగుండిద్దని అనుకుంటున్నామండి. ఈ అవకాశం ఇచ్చిన ఈ I planet వాళ్ళందరికీ, వాళ్ళందరూ యాజమాన్యాన్ని మొత్తానికి నా కృతజ్ఞతలండి. ఇది మా షోరూమ్ అవటం వలన ఈరోజు చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు. ఈ ట్రంక్ రోడ్లో ఒకప్పుడు పాత టీవీ షోరూమ్ ఉంది. ఈరోజు వచ్చి I planet రావడం వలన చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. మా ఫ్యామిలీ మొత్తం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము ఐ ప్లానెట్ని ఒంగోలు తీసుకొచ్చినందుకు. చాలా thank you very much. All the best.
I ప్లానెట్ని ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలండి. ఓకే, ఇప్పుడు I planet అనేది ఐఫోన్ అండ్ ఐఫోన్ సర్వీసెస్కి మూలంగా మన ఒంగోలుకి వచ్చింది. ఓకే, ఇప్పుడు ఒంగోలు ప్రజలకి దగ్గరగా సర్వీస్ అని నెల్లూరు కానీ విజయవాడ కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఒంగోలులోనే మనకి సర్వీస్ కానీ సేల్స్ కానీ యాపిల్ ఏ ప్రోడక్ట్ కావాలన్నా కానీ మన ఐ ప్లానెట్లో దొరుకుతుంది. ఇది Apple authorized service center and Apple authorized sales కూడా ఉందండి.
మాది ఇది కంపెనీది ఐ ప్లానెట్ ఇది ఫస్ట్ అవుట్లెట్ ఏపీలో. మాకు 46 అవుట్లెట్ ఉంది. ఇది 47th outlet. ఇక్కడ అన్ని ఐఫోన్ మాత్రం లేవు, మ్యాక్బుక్, ఐప్యాడ్, ఎయిర్పాడ్స్, యాపిల్ పట్టి అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతుందండి. ప్రజలందరికీ నమస్కారం.
iPhone I planet showroom open చేయడం చాలా సంతోషం. ఈ కాంప్లెక్స్కి గతంలో టీవీఎస్ షోరూమ్ వచ్చినప్పుడు, అంతకన్నా ముందు 1970 నుంచి ఇక్కడికి వస్తుండేవాడిని, మా పీపీ గారు ఉండేవారు. మళ్ళా ఇదే ఇంట్లో ఇదే షోరూంలో ఈ I planet రావడం చాలా సంతోషం. దాదాపు ప్రతివారు ఈ కాలంలో ఐఫోన్ అనేది ప్రీమియం వస్తువు, ప్రతి మనిషికి కంపల్సరిగా కావాల్సింది. సో ఇటువంటి ప్రీమియం ఫోన్ ఐఫోన్ని సహజంగా ఏదైనా చిన్న జరిగినా సరే మెడ్రాసు, విజయవాడ, హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ మరి కంది రవిశంకర్ గారి యొక్క షోరూము ఈరోజు I planet open అయినందువల్ల ఖచ్చితంగా మనమంతా ఇక్కడే కొత్త ఫోన్ కావాలంటే చూసుకోవచ్చు. ఎందుకంటే ఏపీ తెలంగాణలో ఫస్ట్ షోరూమ్. అలాగే జాయల్కాస్ ఓపెన్ చేసినప్పుడు కూడా గోల్డ్ షోరూంలో ఒంగోలులో అదే మొదటిది. అట్లా ప్రతిదాన్ని విభిన్న దృష్టితో ఆలోచించి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అనేది చేసినటువంటి రవిశంకర్ గారు దీనికి రావటం ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడుతుందని, మీ బిజినెస్ ఇంకా దినదిన ప్రవర్ధమానం కావాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.